రీజనల్ రింగ్ రోడ్డు పురోగతిలో మరో ముందడుగు పడనుంది. దక్షిణ భాగానికి సంబంధించి కూడా భూసేకరణ ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఇవాళ ప్రక్రియను ప్రారంభించనున్నట్లు రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రకటించారు. ఉత్తర భాగానికి సెప్టెంబర్ 15 కల్లా భూసేకరణ ప్రక్రియ పూర్తవుతుందని మంత్రి తెలిపారు.
రీజనల్ రింగ్ రోడ్డు పురోగతిపై సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. రీజనల్ రింగ్ రోడ్డు దక్షిణ భాగానికి భూసేకరణ ప్రారంభించాలని ఆదేశించారు. దక్షిణ భాగం సంగారెడ్డి, ఆమన్గల్, షాద్నగర్, చౌటుప్పల్ భూసేకరణ అలైన్మెంట్లో భవిష్యత్తు అవసరాల మేరకు కొన్ని మార్పులు చేయాలని సీఎం సూచించారు. క్షేత్రస్థాయిలో పర్యటించి అలైన్మెంట్ మార్పులపై సమగ్ర నివేదిక తయారు చేయాలని ఆదేశించారు. ఆర్ఆర్ఆర్ భూసేకరణ, ఇతర పనుల పురోగతిపై రోజువారీగా కలెక్టర్లతో చర్చించడంతో పాటు ఎప్పటికప్పుడు తనకు వివరాలు సమర్పించాలని ఉన్నతాధికారులకు సీఎం స్పష్టం చేశారు. ఆర్ఆర్ఆర్ ఉత్తర భాగంలో భూసేకరణ వేగం పెంచాలన్నారు. ఆర్ఆర్ఆర్ దక్షిణ భాగం సంగారెడ్డి, ఆమన్గల్, షాద్నగర్, చౌటుప్పల్ మార్గానికి సంబంధించి భూసేకరణ ప్రారంభించాలన్నారు. ఆర్ఆర్ఆర్ విషయంలో ఏవైనా సాంకేతిక సమస్యలు తలెత్తితే కేంద్ర ప్రభుత్వ అధికారులతో చర్చించాలని సీఎం సూచించారు. ఫ్యూచర్ సిటీకి రేడియల్ రోడ్ల నిర్మాణానికి ప్రణాళికలు చెయ్యాలని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. రహదారుల నిర్మాణానికి ముందే ప్రధాన రోడ్లకు అనుసంధానం, సిగ్నల్స్ ఎక్కడ ఉండాలో ప్రణాళిక చెయ్యాలన్నారు. ఓఆర్ఆర్, ఆర్ఆర్ఆర్ల అనుసంధానానికి అనుగుణంగా రేడియల్ రోడ్లు నిర్మించాలన్నారు. సీఎం ఆదేశాల మేరకు ఇవాల్టి నుంచి రీజనల్ రింగ్ రోడ్డు దక్షిణ భాగం నుంచి భూసేకరణ చేపట్టనున్నట్లు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. భవిష్యత్తులో సాంకేతిక సమస్యలు రాకుండా ఉండేందుకు కన్సల్టెంట్ను నియమించాలని నిర్ణయించినట్లు చెప్పారు. ఓఆర్ఆర్కు ఆర్ఆర్ఆర్ అనుసంధానం కోసం కొత్తగా 16 రేడియల్ రోడ్లు కూడా నిర్మించనున్నట్లు తెలిపారు.
సెప్టెంబర్ 15 కల్లా నార్త్ పార్ట్ ఇప్పటికే ల్యాండ్ ఎక్విజిషన్ అంతా కూడా 3D issue చేయడం జరిగింది. దాన్ని వెంటనే రైతులకు కూడా ఇబ్బంది కలగకుండా నష్టపరిహారం చెల్లించే ప్రక్రియ ప్రారంభించి ఆ భూసేకరణ అప్ టు చౌటుప్పల్ వరకు, సదాశివపేట మొదలు చౌటుప్పల్ వరకు నష్టపరిహారం వాళ్ళకు ఇబ్బంది లేకుండా ఇస్తున్నాం. ఇప్పుడు నార్త్ పార్ట్లో 1-2 దగ్గర చిన్న చిన్న ల్యాండ్ ఎక్విజిషన్ 20 ఎకరాలు 30 ఎకరాలు మాత్రమే పెండింగ్ ఉన్నది. అది కూడా ఈ 2-3 రోజులు అయిపోతుంది. 1-2 మార్పులు చేర్పులతో ల్యాండ్ ఎక్విజిషన్ స్టార్ట్ చేయమని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మా డిపార్ట్మెంట్ ద్వారా ఆర్డీఓస్ వాళ్ళకి చెప్పి మొత్తం రింగ్ రోడ్ కూడా ల్యాండ్ ఎక్విజిషన్ ప్రారంభిస్తున్నాం.
హైదరాబాద్ విజయవాడ రహదారి 6 లేన్ల విస్తరణ పనుల టెండర్ల ప్రక్రియ కొలిక్కొచ్చిందని నవంబరు మొదటి వారంలో ప్రారంభించనున్నట్లు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఉప్పల్ నుంచి ఘట్కేసర్ ఫ్లైఓవర్కు కొత్త కాంట్రాక్టర్ను నియమించి ఏడాదిన్నరలో పనులు పూర్తి చేస్తామన్నారు.